Taste Daily. Taste the Daily.
Present audience taste మారిపోయింది. రెగ్యులర్ కమర్షియల్ సినిమాతో ప్రేక్షకులను మెప్పించడం సాధ్యం కావడం లేదు. అందుకే యంగ్ జనరేషన్ హీరోలు కొత్త దారులు వెతుకుతున్నారు. డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తూ హిట్ కోసం ప్రయత్నిస్తున్నారు. ప్రజెంట్ యంగ్ హీరోలందరూ ఇదే ప్రయత్నాల్లో ఉన్నారు.
ఈ మధ్య కాలంలో యంగ్ హీరోలు చేస్తున్న ప్రయోగాలు టాలీవుడ్ కథల విషయంలో కొత్త గేట్స్ ఓపెన్ చేశాయి. కమర్షియల్ మూసలో సినిమాలు చేస్తున్న హీరోలు ఇప్పుడు ప్రయోగాలు చేసేందుకు రెడీ అవుతున్నారు. చాలా రోజులుగా సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న కుర్ర హీరోలు డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తున్నారు. ఇన్నాళ్లు రొమాంటిక్ డ్రామాలు, మాస్ యాక్షన్ సినిమాలు మాత్రమే చేసిన రామ్ పోతినేని ఇప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు. ప్రెజెంట్ సెట్స్ మీదున్న ఆంధ్ర కింగ్ తాలూకా తర్వాత హారర్ వరల్డ్లోకి అడుగు పెడుతున్నారు. చాలా రోజులుగా ప్రయోగాలు చేస్తున్న వరుణ్ ఫైనల్ గా హిట్ ఫార్ములాకు ఓటేశారు. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ హారర్ కామెడీ మూవీలో నటిస్తున్నారు. బిగ్ బ్రేక్ కోసం ఎదురుచూస్తున్న సాయి దుర్గతేజ్ కూడా డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న సంబరాల ఏటిగట్టు షూటింగ్లో బిజీగా ఉన్నారు సాయి దుర్గతేజ్. ఇన్నాళ్లు బాయ్ నెక్స్ట్ డోర్ క్యారెక్టర్స్ లో కనిపించిన శర్వానంద్ బైకర్ అనే డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమా కోసం లుక్ కూడా మార్చేశారు. ఇన్నాళ్లు స్టైలిష్ గా కనిపించిన అఖిల్ ఇప్పుడు ఊరమాస్ లుక్ లోకి మారిపోయారు. స్టార్ లీగ్ లో ఉన్న విజయ్ దేవరకొండ కూడా డిఫరెంట్ జోనర్స్ అటెంప్ట్ చేస్తున్నారు. రీసెంట్ గా కింగ్డమ్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన rowdy hero next periodic action డ్రామాలో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఇలా కుర్ర హీరోలంతా ప్రయోగాలు చేస్తుండటంతో సిల్వర్ స్క్రీన్ మీద కొత్త జోష్ కనిపిస్తోంది.